ఓటు హక్కు ప్రాముఖ్యతను వివరిస్తూ ప్రజలు అవగాహన పెంపొందించేందుకు వీలుగా భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు స్వీప్ కార్యక్రమంలో భాగంగా జిల్లా కేంద్రంలో 'ఐ ఓట్ ఫర్ షూర్' అనే నినాదంతో నిర్వహించిన 5కే రన్ ఉత్సాహంగా సాగింది. వివిధ వర్గాల వారు స్వచ్ఛందంగా 5కే రన్ లో పాల్గొని ప్రజాస్వామ్యం పరిణతి చాటారు. వివిధ శాఖల అధికారులతో పాటు యువజన సంఘాలు ప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థులు, యువతి యువకులు పెద్ద ఎత్తున 5కే రన్ లో భాగస్వాములయ్యారు. 5కే రన్ విజయవంతానికి ముందస్తుగానే అధికారులు విస్తృత స్థాయిలో చేపట్టిన ఏర్పాటు సత్ఫలితాలు ఇచ్చాయి. సర్దార్ పటేల్ స్టేడియం నుండి చేపట్టిన 5కే రన్ ను జిల్లా collector P Gautam, municipal commissioner Adarsh Surabhi, అదనపు కలెక్టర్ సత్యప్రసాద్, మధుసూదన్ నాయక్ జెండా ఊపి ప్రారంభించారు. 'ఐ ఓట్ ఫర్ షూర్' అనే నినాదాలు రాసి ఉన్న ప్లకార్డులను ప్రదర్శిస్తూ వివిధ వర్గాల వారు సర్దార్ పటేల్ స్టేడియం నుంచి లకారం పార్క్ వరకు పరుగులు నిర్వహించారు. అనంతరం అందరూ కలిసి ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు హక్కు వినియోగించుకుంటామని ప్రతిజ్ఞ నిర్వహించారు.
How's the josh? Okay, so మీరందరూ మార్నింగ్ 5:36 కల్లా వచ్చి ఉన్నారు. First of all, heartfelt thanks to all of you. And ఈ రన్ని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా సంబంధించి ఈ voter awareness run from Sardar Patel to Lakaram Stadium, Sardar Patel Stadium to Lakaram Tank Bund. So ఈ రన్ని ఈరోజు నిర్వహిస్తున్నటువంటి మన మున్సిపల్ కమిషనర్ గారు, he has made all the arrangements. అట్లానే మన స్వీప్ నోడల్ ఆఫీసర్ శ్రీరామ్ గారు, అలానే సునీల్ గారు. సో వాళ్ళ ముగ్గురు ఈ మంచిగా మీకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పుడే సునీల్ గారు కూడా చెప్పారు మీకు, అంటే ఆన్ the వేలో వాటర్ కియాస్క్ కావచ్చు, అన్ని కూడా మీకు ఉన్నాయి. అట్లానే లక్కారంలో మీరు రన్ కంప్లీట్ అయ్యేటప్పుడు మీకు సెల్ఫీ పాయింట్స్, అట్లానే అక్కడ మెడల్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి వచ్చేసిన సత్య గారు, అట్లానే అడిషనల్ కలెక్టర్ గారు మధుసూదన్ గారు, వేదిక పైన ఉన్న అందరికి కూడా మళ్ళొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ, సో మీరు అందరూ చెప్పాలి, all of you are above 18? ఎంతమంది అబౌవ్ 18? ఎంతమంది? How many of you have vote? మీ ఎంతమంది ఓటర్గా రిజిస్టర్ చేసుకున్నారు? Okay, great. So ఎంతమంది మే 13th వచ్చి మీ ఎంపీని ఎన్నుకోవడానికి ఎంతమంది మీరు వచ్చి ఓటేస్తారు? అంతేనా? సగం మంది అక్కడ కనబడట్లేదు. All of you will vote? Yes? Yes? Okay, so let's say May 13, May 13, I vote for sure.
May 13, May 13. Great. So with this same josh, let us start this run. And ఈ జోష్ అనేది ఎలక్షన్ అయ్యేదాకా కూడా మీకు ఉండాలి. ఓటింగ్ రోజు వచ్చి మీరు ఓటేయడం మాత్రం కాదు, మీ పేరెంట్స్ని, మీ ఫ్రెండ్స్ని, మీ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఓటేసే విధంగా వాళ్ళని మోటివేట్ చేయాలి. అండ్ ఓట్ వేయడం మాత్రం కాదు, ఫ్రీ అండ్ ఫైర్గా ఓటేయాలి. అంటే ఇప్పుడు అడిషనల్ కలెక్టర్ గారు కూడా చెప్పారు, ఎలాంటి ప్రలోభాలకి గురి కాకుండా, ఏదో డబ్బులు తీసుకోకుండా, ఏదో ఒక వేరే కన్సిడరేషన్స్ మీద ఓటేయకుండా, మనకు మంచి క్యాండిడేట్ ఎవరు ఉంటారు, మనకు మంచి చేసే వాళ్ళు ఎవరు ఉంటారు అని ఆలోచించి మీరు ఓటేయాలి. సో మీరు అందరు కూడా you are going to be first time voters.